ఈ క్లాస్లో ఏడో ప్రణాళిక గురించి తెలుసుకుందాం. ఏడో ప్రణాళిక కాలం వచ్చేసి 1980 సంవత్సరం నుంచి 1990. ఏడో పంచవర్ష ప్రణాళిక యొక్క ప్రాధాన్యత దేనికోసం అంటే ఆహారం, పని, ఉత్పాదకత. అలాగే ఏడవ పంచవర్ష ప్రణాళిక యొక్క అధ్యక్షుడు ఎవరంటే రాజీవ్ గాంధీ. ఏడో పంచవర్ష ప్రణాళిక యొక్క ఉపాధ్యక్షుడు అంటే వైస్ చైర్మన్ ఎవరంటే మన్మోహన్ సింగ్. నమూనా వ్యూహం అంటే ఏడవ ప్రణాళిక యొక్క వ్యూహం ఏంటంటే రాజీవ్ వ్యూహం. వ్యయం లేదా మొత్తం పెట్టుబడి ఎంత అంటే 2,18,732 కోట్లను పెట్టుబడిగా, మొత్తం పెట్టుబడిగా పెట్టారు. ఏడో పంచవర్ష ప్రణాళిక యొక్క లక్ష్యాలు ఏంటంటే ముఖ్యంగా ఆహార ధాన్యాల ఉపాధి అవకాశాలు కల్పనను కల్పించాలనే ఉద్దేశంతో లక్ష్యాన్ని పెట్టుకోవడం జరిగింది. రంగాల వారీ మొత్తం కేటాయింపులు ఏడవ ప్రణాళికలో శక్తి వనరులకు 28.1% కేటాయించారు. వ్యవసాయానికి 22% కేటాయించారు. అందువల్లనే దీనిని ఏడవ ప్రణాళికను శక్తి ప్రణాళిక అని కూడా అంటారు. శక్తి ప్రణాళిక అని ఏ ప్రణాళికను అంటారు? ఏడవ ప్రణాళిక అంటారు. ఏడవ పంచవర్ష ప్రణాళిక యొక్క వృద్ధి రేటు ఎంత సాధించాలనుకున్నారు? 5. కానీ ఏడవ పంచవర్ష ప్రణాళిక సాధించిన వృద్ధి రేటు ఎంత అంటే 6. అంటే ఏడవ ప్రణాళిక అనేది విజయవంతమైంది. ఏడవ పంచవర్ష ప్రణాళిక కాలంలో స్థాపించిన పథకాల గురించి తెలుసుకుందాం. ఇందిరా ఆవాస్ యోజన అనే కార్యక్రమాన్ని 1980 సంవత్సరం ఏడవ ప్రణాళిక కాలంలో స్టార్ట్ చేశారు. ఇది ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వెట్టి చాకిరీ నుండి, ఎస్సీలు ఎస్టీలు వెట్టి చాకిరీ నుండి విముక్తి పొందిన వారికి గృహవసతి కల్పించాలనే లక్ష్యంతో గృహవసతి ఏడవ ప్రణాళిక కాలంలో ఇందిరా ఆవాస్ యోజనని పథకాన్ని ప్రారంభించారు. ముఖ్యంగా కేంద్ర రాష్ట్రాల నిష్పత్తి ఎంత అంటే కేంద్రం 75% కేటాయిస్తుంది, రాష్ట్రం వచ్చేసి 20% నిధులను కేటాయిస్తుంది. ఇందిరా ఆవాస్ యోజనను 2015 సంవత్సరంలో PMAYCRలో విలీనం చేశారు. అంటే PMAYCR అంటే ప్రధాన్ మంత్రి ఆవాస్ యోజన క్రెడిట్ రిస్క్ అనే పథకంలో విలీనం చేశారు. దేన్ని? ఇందిరా ఆవాస్ యోజనని. ఏ సంవత్సరంలో? 2015 సంవత్సరం. ఈ Pradhan Mantri Awas Yojana and credit risk యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా 2022 సంవత్సరం నాటికి, 2022 సంవత్సరం నాటికి అందరికీ ఇళ్లను నిర్మించాలనే లక్ష్యంగా పూర్తి కాలేదు కాబట్టి ఈ లక్ష్యాన్ని ఏం చేశారంటే 2024 సంవత్సరం వరకు పొడిగించడం జరిగింది. 2024 సంవత్సరం నాటికి అందరికీ ఇళ్లను నిర్మించాలనే లక్ష్యంతో ప్రధాన్ మంత్రి ఆవాస్ యోజన క్రెడిట్ రిస్క్ అనే పథకాన్ని ప్రారంభించారు, తిరిగి ప్రారంభించారు. Council for advancement of people action and rural technology. దీని పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి అవసరమైన ఆర్థిక సాంకేతిక సహాయాన్ని అందిస్తుంది. అంటే గ్రామీణ ప్రాంతంలో అభివృద్ధి చెందాలంటే ఆర్థికంగా అలాగే సాంకేతికంగా ఈ council for advancement of people action and rural technology అనేది సహాయం చేస్తుంది. ఈ council for advancement of people action and rural technology యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందంటే న్యూఢిల్లీలో ఉంది. 1977 సంవత్సరంలో ఆపరేషన్ బ్లాక్ బోర్డును ప్రారంభించారు. ఆపరేషన్ బ్లాక్ బోర్డు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రాథమిక పాఠశాలల్లో కనీస సౌకర్యాలను అందుబాటులోకి తీసుకురావడం కోసం దీనిని తీసుకురావడం జరిగింది. 1987 సంవత్సరం ఏడవ ప్రణాళిక కాలంలో Board for Industrial Fund and Financial రీకన్స్ట్రక్షన్ని ఏర్పాటు చేశారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాయిలా పడ్డ అంటే మూలన పడ్డ పరిశ్రమలను పరిశీలించడం కోసం ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. 1988 సంవత్సరంలో ఏడవ ప్రణాళిక కాలంలో మిలియన్ బావుల పథకాన్ని ప్రవేశపెట్టారు. గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా ఉపాంత రైతులకు మరియు చిన్న రైతులకు ఉచితంగా 10 లక్షల వరకు బావులను తవ్వించే కార్యక్రమాన్ని 1987 సంవత్సరంలో ఏడవ ప్రణాళిక కాలంలో ప్రారంభించారు. ఏడవ ప్రణాళిక కాలం యొక్క అధ్యక్షుడు ఎవరంటే రాజీవ్ గాంధీ. అంటే రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో ఈ మిలియన్ బావుల పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. కేంద్ర రాష్ట్రాల నిధుల నిష్పత్తి ఏంటంటే కేంద్రం 80% నిధులను కేటాయిస్తే రాష్ట్రం వచ్చేసి 20%, రాష్ట్రం 20% నిధులను కేటాయిస్తుంది. 1988 సంవత్సరంలో Security and Exchange Board of India అనే దానిని ఏర్పాటు చేశారు. ఏ కమిటీ? పేర్వాని కమిటీ సూచనల మేరకు Security and Exchange Board of ఇండియాని ఏర్పాటు చేశారు. దీని యొక్క Security and Exchange Board of India యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందంటే ముంబైలో ఉంది. ఇదంతా ఏడో పంచవర్ష ప్రణాళిక కాలంలో ఏర్పాటు చేశారు. అలాగే 1988 సంవత్సరంలో National Highway Authority of India అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. అంటే జాతీయ రహదారులను నిర్మించడం. 1980 సంవత్సరంలో నేషనల్ లిటరసీ మిషన్ని ఏర్పాటు చేశారు. ఇది వయోజన విద్యకు సంబంధించినది కాబట్టి దీనిని ఏర్పాటు చేశారు. అయితే నేషనల్ లిటరసీ మిషన్ అనే దానిని 2009 సంవత్సరంలో సాక్షర భారత్లో విలీనం చేశారు. ముఖ్యంగా ముఖ్యాంశాలు చూద్దాం. ఏడో ప్రణాళిక కాలం 1985 నుంచి 1990 వరకు. ప్రాధాన్యత ఆహారం, పని, ఉత్పాదకత. అలాగే చైర్మన్ వచ్చేసి రాజీవ్ గాంధీ, వైస్ చైర్మన్ వచ్చేసి ఉపాధ్యక్షుడు. ముఖ్యంగా ఏడో ప్రణాళికను శక్తి ప్రణాళిక అని అంటారు. ఈ ముఖ్యమైన కార్యక్రమాల గురించి ఈ క్లాసులో మొత్తం వివరించాం. ఇది ఏడో ప్రణాళిక యొక్క పూర్తి సమాచారం. తర్వాత వార్షిక ప్రణాళిక గురించి తెలుసు. వార్షిక ప్రణాళికలు 1990 నుంచి 1992 సంవత్సరం వరకు, అంటే 2 సంవత్సరాలు ఈ ప్రణాళిక అనేది కొనసాగింది. వార్షిక ప్రణాళిక యొక్క అమలు చేయడం కోసం గల కారణాలు, అసలు వార్షిక ప్రణాళిక అనేది ఎందుకోసం అమలు చేశారనేది చూద్దాం. రాజకీయ ఆర్థిక అస్థిరత, అధిక ద్రవ్యోల్బణం. అధిక ద్రవ్యోల్బణం అంటే ధరలు పెరగడం, విదేశీ మారక నిల్వల కొరత వలన వార్షిక ప్రణాళికను అమలు చేశారు. ఈ ప్రణాళిక కాలాన్ని ప్రణాళిక అనధికార సెలవుగా అని కూడా అంటారు. ఈ వార్షిక ప్రణాళిక యొక్క కాలాన్ని ప్రణాళిక అనధికారిక సెలవుగా అని కూడా అంటారు. అధిక ద్రవ్యోల్బణం రావడం అనేది ఏ ప్రణాళిక జరిగిందంటే వార్షిక ప్రణాళికలో జరిగింది. వార్షిక ప్రణాళిక కాలంలో చేపట్టిన కార్యక్రమాలు: Small Industrial Development Bank of India అనే కార్యక్రమాన్ని 1999 సంవత్సరంలో ఏర్పాటు చేశారు. Small Industrial Development of Bank of India యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్న తరహా పరిశ్రమలకు రుణాలను అందించడంలో ఇది శిఖరాగ్ర సంస్థ. రుణాలు అందించడంలో ఇది శిఖరాగ్ర సంస్థ ఏది అంటే Small Industrial Development Bank of India. దీని ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందంటే Small Industrial Development బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందంటే లక్నోలో ఉంది. 1991 సంవత్సరంలో ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టారు. 1991 సంవత్సరంలో బ్యాంకింగ్ రంగ సంస్కరణల కోసం, ముఖ్యంగా బ్యాంకింగ్ రంగ సంస్కరణల కోసం నరసింహ కమిటీని నియమించారు. నరసింహ కమిటీని ఏ ప్రణాళిక కాలంలో నియమించారంటే వార్షిక ప్రణాళిక కాలంలో నియమించారు. అలాగే పన్నుల సంస్కరణల కోసం రాజా చెల్లయ్య కమిషన్ని నియమించారంటే 1991 సంవత్సరం వార్షిక ప్రణాళిక కాలంలో నియమించారు. 1991 సంవత్సరంలో బ్యాంకింగ్ రంగ సంస్కరణల కోసం నరసింహ కమిటీ నియమించారు. నరసింహ కమిటీ నియమించారంటే నరసింహ కమిటీని ఏ ప్రణాళిక కాలంలో నియమించారంటే 1991 సంవత్సరంలో పన్నుల సంస్కరణల కోసం రాజా చెల్లయ్య కమిటీ నియమించారు. రాజా చెల్లయ్య కమిటీని ఏ సంవత్సరంలో నియమించారంటే 1991 సంవత్సరం. ఏ ప్రణాళిక కాలంలో అంటే వార్షిక ప్రణాళిక కాలంలో రాజా చెల్లయ్య కమిటీని నియమించారు. రాజా చెల్లయ్య కమిటీ ఎందుకు నియమించారంటే పన్నుల యొక్క సంస్కరణల కోసం. 1991 సంవత్సరంలో నూతన పారిశ్రామిక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. Urban basic service for poor అనే కార్యక్రమాన్ని వార్షిక ప్రణాళిక కాలంలో స్టార్ట్ చేశారు. పట్టణ ప్రాంతాల్లో ఉండేవారికి కనీస సదుపాయాలు కల్పించే ఉద్దేశంతో 1990-91 సంవత్సరంలో ఈ పథకాన్ని ప్రారంభించారు. ఎప్పుడు అంటే 1990 సంవత్సరంలో urban basic service for poor, పట్టణ ప్రాంతాల్లో ఉండే వారికి కనీస సదుపాయాలను కల్పించాలనే ఉద్దేశంతో వార్షిక ప్రణాళిక కాలంలో 1990 లేదా 91 సంవత్సరంలో ప్రారంభించారు. ఇది వార్షిక ప్రణాళిక యొక్క పూర్తి సమాచారం. తర్వాత క్లాస్లో 8వ పంచవర్ష ప్రణాళిక గురించి తెలుసు.